కూటమి ప్రభుత్వం సుపరిపాలనకు తొలి అడుగు పడి సంవత్సర కాలం సందర్భంగా పల్నాడు జిల్లాలోని కారంపూడిలో భారీ ర్యాలీ నిర్వహించారు. ప్రభుత్వం ఏర్పడ్డ నాటి నుండి మండల అభివృద్ధి పథంలో సాగుతుందని అన్నారు. రోడ్ల భవనాల శాఖ ద్వారా మండలంలో అధ్వానంగా ఉన్న రోడ్లన్నీ 5 కోట్ల రూపాయలు కేటాయించి రోడ్లన్నీ పూర్తి చేశారు. కాలువల పూడికతీతకు 4 కోట్లు వెచ్చించడం జరిగింది. 20 లక్షలు వెచ్చించి 140 మంది మహిళలకు స్వయం ఉపాధి చేకూర్చే విధంగా కుట్టు మిషన్లు పంపిణీ చేయడం జరిగింది. ప్రజల దాహార్తి తీర్చడానికి బోర్ల నిర్మాణానికి 12 లక్షలు వెచ్చించడం జరిగింది. వంట గ్యాస్ లేని 2001 కుటుంబాలకు ఉచితంగా నూతన కనెక్షన్ మంజూరు చేయడం జరిగింది.
మాచర్ల నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ జూలకంటి బ్రహ్మానందరెడ్డి గారి సూచనల మేరకు ఈరోజు ఎన్డీఏ కూటమి ఆధ్వర్యంలో విజయోత్సవ ర్యాలీ ఏర్పాటు చేయడం అయింది. ఈ ర్యాలీలో ఘనంగా పార్టీ శ్రేణులతో పాటు గ్రామ ప్రజలు, మండల ప్రజలు పాల్గొని విజయవంతం చేశారు. అలాగే వైసీపీ పరిపాలనకు చరమగీతం పాడినందుకు సంవత్సర కాలంలో ఈ విధ్వంస పరిపాలన సరిదిద్దడంతో పాటు ఈ ఎన్డీఏ ప్రభుత్వం అలాగే ఎన్టీఆర్ భరోసా కింద ప్రతి నెల 1వ తారీఖుని పెన్షన్లు పంపిణీ చేయడంతో పాటు మహిళలకి ఉచిత గ్యాస్ సిలిండర్లు, అలాగే ఈరోజే సూపర్ 6 లో పథకంలో భాగంగా ఈరోజు ఏ రోజు ఏదైతే హామీ ఇచ్చారో తల్లికి వందనం కింద ఇంట్లో ఎంతమంది అయితే చదువుకునే పిల్లలుంటే వారందరికీ 15,000 రూపాయలు ఇవ్వటం అనేది ఈ రోజు నుంచే మొదలవుతుంది. అలాగే రేపు ఆగస్టు 15వ తారీఖున కూడా మహిళలందరికీ రాష్ట్రంలో ఉచిత ప్రయాణం కూడా ఏర్పాటు చేయటం అయింది.